Welcome to Waves Media. Palnadu జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండలం తాళ్లచెరువు గ్రామంలో వేంచేసి ఉన్న బాలయేసు దేవాలయ 125వ వజ్రోత్సవ జూబ్లీ వేడుకలు పాల్గొన్న పెదకూరపాడు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు గారు. ఈ సందర్భంగా దేవాలయం అభివృద్ధి కొరకు తమ సహాయాన్ని అందించిన నంబూరు శంకర్రావు గారిని నిర్వాహకులు మహాఘన డాక్టర్ చిన్నాబత్తిని బాగయ్య గారు శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా నంబూరు శంకర్రావు గారు మాట్లాడుతూ ఆ దేవదేవుని ఆశీస్సులతో నియోజకవర్గం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెదకూరపాడు నియోజకవర్గంలోని ప్రజలు, విశ్వాసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
నీకు మహిమను చేకూర్చుదురుగాక. ఈ విశ్వాస స్తూపమును దయతో ఆశీర్వదించండి. మీ వాక్యమును ఆదరించుటకును, దేవద్రవ్యానుమానమును కొనియాడుటకును, విశ్వాసముతో ఇచ్చట సమావేశ రేణువుల వలె వారి సంతానమును వ్యాపింపజేసి దీవించి ఉన్నావు. అదే విధముగా ఈ తాళ్ళ చెరువు గ్రామ ప్రజలను దీవించారు. వీరు.